కొండవీడు సామ్రాజ్యానికి ఎంట్రన్స్ ఇదే అన్నమాట. ఈ ద్వారం ద్వారానే మనం కొండవీడు లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత పూర్తిగా కొండవీడు సామ్రాజ్యాన్ని మనం వీక్షించేదానికి ఇదే ముఖద్వారం. ఈ ముఖద్వారం ద్వారా లోపలికి వెళ్తే కొండవీడు సామ్రాజ్యం అంతా కనిపిస్తుంది. మరి ఇక్కడికి వచ్చేదానికి ముందు ఆ రూట్ అంతా మనం ఇక్కడ పరిశీలిస్తే ఘాట్ రోడ్డు మీకు చాలా చక్కగా కనిపిస్తుంది, ఆహ్లాదకరంగా. ఘాట్ రోడ్డు కూడా మన ప్రభుత్వం చాలా మంచిగా ఏర్పాటు చేసింది. ఇంకా అభివృద్ధి చేసేటటువంటి పనులు ఇంకా జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజులు ఇంకా గొప్పగా అద్భుతంగా జరిగే అవకాశాలు అయితే మనం చూడొచ్చు. ఇదే తూర్పు ద్వారము, కొండవీడు కోట యొక్క తూర్పు ద్వారము. ఎంతో మంది ఆ గాయకులకు, ఆస్థాన కవులకు వాటికి ఎంట్రన్స్ లో అంటే వాళ్ళని కళ్ళారా వీక్షించేదానికి అవకాశం ఇచ్చినటువంటి ద్వారము ఈ తూర్పు ద్వారం కొండవీడు సామ్రాజ్యానికి. ఇది రెండు కొండల మీద నిర్మితమై ఉంది. ఈ తూర్పు ద్వారాన్ని మనం పరిశీలిద్దాం. తూర్పు ద్వారం గురించి పూర్తి మ్యాటర్ ఇక్కడ ఉంది. ఈ తూర్పు ద్వారాన్ని కొండవీటి కైఫియత్ కట్టెల దిడ్డి వాకిలిగా దీన్ని చెప్పడం జరిగింది. ఇక్కడికి ఎంతో మంది అంటే కవి పండిత గాయక శిఖామణులకు రాజదర్శన భాగ్యం కల్పించింది ఈ ద్వారమే. చూద్దాం. ఈ దారి కూడా చాలా చక్కగా రాళ్ల దారిగా నిర్మించడం జరిగింది. ఇది అరుదైనటువంటి రాళ్ళు లాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఒక ఎంట్రన్స్, ఈ తూర్పు ముఖద్వారం యొక్క ఎంట్రన్స్ మనం పరిశీలించి చూస్తే ఇక్కడ చాలా క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. తూర్పు ముఖద్వారం కట్టడం అతి పురాతనమైనటువంటి రాతి నిర్మాణాలతో నిర్మించబడి అద్భుతమైనటువంటి welcome చెప్పే విధంగా ఇది చాలా చక్కగా ఉంది. ఈ ద్వారాన్ని మనం ఇంకా లోతుగా వెళ్ళి పరిశీలిస్తే మొత్తం లోతైనటువంటి ప్రాంతం చాలా చక్కగా కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి చూస్తే ఈ రెండు కొండల మధ్య చూడండి, ఇటొక కొండ ఇటొక కొండ, ఈ రెండు కొండల మధ్య వాకిలిగా ఈ ద్వారాన్ని, తూర్పు ద్వారాన్ని నిర్మించడం జరిగింది. చాలా చక్కగా ఉంది చూడటానికి. ఒక్కొక్క రాతి శిల్పం, ఇది రాతి ఎంత బరువైనటువంటి రాతి అంటే చాలా బరువైనటువంటి నిర్మాణాల్లాగా మనం చూడొచ్చు. ఇటు నుంచి చూస్తే ఎంట్రన్స్ చూడండి ఎంత గొప్ప ద్వారం లాగా కనిపిస్తుందో. కొండవీడు సామ్రాజ్యంలోకి ఇది ఇప్పుడైతే పూర్తిగా చెట్లతోటి నిండిపోయింది. దీన్ని ఇంకా అభివృద్ధి పరచలేదు.
Welcome to BSR news.
BSR news and Anitha news చూస్తున్నారు కదండి, ఇదే యోగి వేమన మండపం.
మహాకవి యోగి వేమన ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తిగానే చారిత్రక ఆధారాలు ఉన్నాయి. యోగి వేమన కొండవీడు ప్రాంతానికి చెందిన వ్యక్తిగా చరిత్ర చెప్తుంది కాబట్టి ఆ చరిత్ర ఆధారాలుగానే ఇక్కడ యోగి వేమనకి గుర్తుగా యోగి వేమన విగ్రహం అనేది ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ కనిపించే ఈ మండపం యోగి వేమన మండపంగా చెప్తూ ఉన్నారు. కొండవీడు ప్రాంతానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కాస్త లోపలికి వస్తే చక్కగా యోగి వేమన మండపం చూడొచ్చు. దీనిపైన గుర్రపుశాల ఉంది. దీనికి రైట్ సైడ్ లో కొండవీడు మసీదు కూడా ఉంది. అలాగే దీనికి ఫ్రంట్ సైడ్ లో ఆపోజిట్ లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. ఇంకా ముందుకెళ్తే కొండవీడు చెరువులు ఉన్నాయి, చాలా చెరువులు, ఉన్నతమైన ప్రాంతాలుగా మనం చూడొచ్చు. ముందుకు లోపలికి వెళ్దాం. కొండవీడులో ఉన్నటువంటి యోగి వేమన మండపం లోపలికి మనం వెళ్ళి చూస్తే ఈ కట్టడం దాదాపు 1100 సంవత్సరంలో, అంటే 1100 సంవత్సరాల సమయంలో కట్టిందిగా మనం చెప్పుకోవచ్చు. చాలా బండలు కూడా రాతి నిర్మాణాలతో నిర్మించినటువంటి ఇది. బయట అయితే చాలా ఎండ ఎక్కువగా ఉంది. మరి లోపలికి వస్తే ఎంతో చల్లగా ఆహ్లాదకరంగా ఒక ప్రశాంతమైన వాతావరణం మనకు కనిపిస్తుంది. ఈ రాతి బండల కింద ఉన్నటువంటి ఈ వాతావరణం న్యాచురల్ కూలింగ్, అంటే చాలా సహజ సిద్ధమైనటువంటి చల్లదనాన్ని ఇక్కడ ఇస్తుంది. ఈ బండలైతేనేమి ఇవన్నీ ఇప్పటివైతే కాదు. ఈ కట్టడాలు అయితే చాలా గట్టి కట్టడాలుగా మనం చెప్పొచ్చు. చాలా దృఢంగా ఉన్నాయి రాతి నిర్మాణాలు ఇవన్నీ కూడా. శిథిలాలు ఉన్నా కూడా ఇంకా కొండవీడు కోటలో మిగిలిపోయి ఉన్నాయి. చరిత్రకి నిదర్శనాలుగా ఇవన్నీ మిగులుతున్నాయి. ఖచ్చితంగా మన ప్రకాశం జిల్లా వాళ్ళు, గుంటూరు జిల్లా వాళ్ళు చూడాల్సినటువంటి ప్రదేశం నిర్మాణం ఉందో ఇది కొండవీడు కోటలో ఉన్నటువంటి రెండు మసీదుల్లో ఒక మసీదుగా చెప్పుకోవచ్చు. ఈ మసీదు గోల్కొండ కులీ కుతుబ్ షా సంబంధించినటువంటి నవాబుల కాలంలో నిర్మించినటువంటి మస్జిద్గా మనం చూడొచ్చు. ఇక్కడ చాలా ఎత్తు అయినటువంటి ప్రదేశంలో చక్కటి నిర్మాణంతో మస్జిద్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మస్జిద్ యొక్క లోపలి భాగాలని మనం చూడొచ్చు. మస్జిద్ నిర్మాణానికి సంబంధించి మనం లోపలికి వెళ్తే ఇక్కడ 3 మినార్లతో మస్జిద్ నిర్మాణం జరిగింది. ఇదంతా మస్జిద్ అప్పట్లో నమాజ్ చదువుకునేటటువంటి ప్రాంతంగాను, ఇది ఇమాం ఎవరైతే నమాజ్కి ముందు ఉంటారో వాళ్ళు ఇమాం ప్లేస్గా ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ 3 సఫాస్, 3 వరుసల్లో నమాజ్ చదువుకునే విధంగా ఈ నిర్మాణం రాతి, ఇది కూడా రాతి నిర్మాణం, దాదాపు చాలా సంవత్సరాల క్రితం కట్టినటువంటి రాతి నిర్మాణం, చాలా దృఢంగా ఉంది ఇప్పటికి కూడా. ఈ బురుజు సజ్జా మహల్ ఇది కోటకు దక్షిణ భాగంలో ఉంది. ఇది చూడటానికి మహారాణి లాంటి దర్పం, ఎంత దర్పం అయితే మహారాణి ప్రదర్శిస్తుందో అంత దర్పంగా ఈ సజ్జా మహల్ అనే బురుజు ఉంటుంది. సజ్జా మహల్ బురుజు మీదకి వెళ్ళి మనం ఈ కోట మీదకి వెళ్ళి పూర్తిగా ఈ కొండవీడు కోటను పూర్తిగా చూసేటటువంటి అవకాశం ఈ కొండవీడు ఇక్కడ కనిపిస్తుంది. సజ్జా మహల్ మీదకి వెళ్తే మొత్తం కొండవీడు కోట మనం చాలా ఈజీగా వీక్షించవచ్చు. రండి సజ్జా మహల్లోకి వెళ్ళి చూద్దాం. వినిపిస్తే కట్ చేద్దాం. ఇదే సజ్జా మహల్. సజ్జా మహల్కి వెళ్ళే దారి కొండల్లో, కొండ గుట్టల్లో, రాళ్ల మధ్యలో నడుచుకు ఈ చిన్న కొండ కింద భాగాన ఇక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం కొండవీడు చూడొచ్చు అంటే ఏంటో అనుకున్నాం, కానీ ఖచ్చితంగా మొత్తం చూసే విధంగానే సజ్జా మహల్ నిర్మాణం ఉంది. చూడటానికి చిన్నదిగా ఉన్నా ఎక్కాలంటే కొంచెం అలసటగా కనిపిస్తూనే ఉంది. ఇదే సజ్జా మహల్, మహారాణి దర్పానికి ప్రతీక. ఇక్కడి నుంచి మొత్తం కొండవీడు సామ్రాజ్యాన్ని వీక్షించవచ్చు. ఇదే సజ్జా మహల్ పైభాగం. సజ్జా మహల్ పైభాగానికి మనం పూర్తిగా ఇక్కడ చేరుకున్న తర్వాత రాతి బండలతో నిర్మాణం అనేటువంటి ఈ నిర్మాణం పూర్తిగా శిథిలమై మనం ఇక్కడ చూడొచ్చు. అయినా కూడా చాలా చూడచక్కగా ఉంది. పురాతన కట్టడాలకి ప్రతిరూపంగా నిలిచింది సజ్జా మహల్. సజ్జా మహల్ లోపలికి వెళ్ళి ఇంకా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అద్భుతమైన గోడ నిర్మాణాలు ఉన్నాయి. ఈ రాతి నిర్మాణాలు, ఇక్కడ ఉన్నటువంటి శిల్పకళా చాతుర్యత ఇప్పటిదైతే కాదు, చాలా చక్కగా మధురమైనటువంటి కట్టడాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సజ్జా మహల్ యొక్క లోపలి భాగంలో మనం చూసుకున్నట్లయితే బలమైనటువంటి నిర్మాణాలతో కట్ చేస్తాను. బలమైన నిర్మాణాలతో బలమైన పిల్లర్స్ ఉన్నాయి.
కొండవీడు సామ్రాజ్యంలో చాలా పెద్దదిగా అద్భుతంగా ఉన్నటువంటి కట్టడం సజ్జామహల్. సజ్జామహల్ పై భాగంలో మనం ఉన్నాం. కింది భాగంలో చాలా చల్లగా చాలా కూల్గా అతి ప్రాచీనమైన కట్టడంగా ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న వెంటిలేషన్ అవకాశం, అప్పట్లో ఉన్నటువంటి వెంటిలేషన్ ఇక్కడ ఉన్నటువంటి ఈ చిన్న రంధ్రం ద్వారా చాలా చక్కటి ఆహ్లాదకరమైన గాలి కిందికి వెళ్తుంది. చాలా అద్భుతంగా ఈ నిర్మాణం అయితే సజ్జామహల్ ఉంది. ఆ సజ్జామహల్కి అవతల వైపు ఒక చెరువు ఉంది. ఇవతల వైపు ఇటువైపు ఉన్నది పుట్టాలమ్మ చెరువు, ఇటువైపున ఇంకొక చెరువు ఉంది, అది కత్తుల చెరువుగానో వేరే చెరువుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి చెరువులో ఇక్కడ బోటింగ్ అవకాశాలు, దీని అవతల ఇక్కడ బోటింగ్ కూడా మనం చూడొచ్చు. అయితే ఈ కొండ చుట్టూ కూడా వివిధ రకాల బురుజులు మనం పరిశీలించవచ్చు. అక్కడ ఒక బురుజు ఉంది, ఇటువైపు ఒక బురుజు ఉంది, అటు అంటే నలువైపులా కూడా ఇక్కడ బురుజులు కనిపిస్తూ ఉన్నాయి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో కొండవీడు సామ్రాజ్యం విస్తరించి ఉంది. చూడచక్కని ప్రదేశం. ఖచ్చితంగా తెలుగు వాళ్ళు ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నవారు ఈ సజ్జామహల్ అంటే కొండవీడు కోటకు వచ్చి అన్ని ప్రాంతాలను చాలా చక్కగా చూడొచ్చు. ఇక్కడ ఏదో ఒక నిర్మాణం అయితే ఉంది. ఖచ్చితంగా ఇక్కడ మంచి ఒక గుడారం మాదిరిగానే ఉంది నిర్మాణం. ఇది కూడా స్ట్రాంగ్ దృఢమైనటువంటి నిర్మాణమే. అయితే దీని లోపల నీళ్లు ఉన్నాయి. ఇక్కడ కూడా బలమైనటువంటి పెద్ద పెద్ద బండరాళ్ళతోటి నిర్మించిన ఒక నీటి తోట మాదిరిగా నీళ్లు కనిపిస్తున్నాయి. ఇక్కడికి నీళ్ళు ఎలా వచ్చాయి అర్థం కావట్లేదు. ఇది కోనేరు అనుకోవచ్చు మనం బహుశా. అయితే ఈ కోనేరు పైన కప్పు పెట్టడం ఏంటి, దీని గురించి మాకైతే పూర్తిగా తెలియదు. కానీ నిర్మాణం చాలా చల్లగా, వాటర్ ఉంది ఇక్కడ మొత్తాన్ని కొండ మీద చాలా ఎత్తైనటువంటి.